సైకాలజిస్టులు చెప్తారు, సిగరెట్ మానాలనుకుంటేనట వంద మందికి చెప్పమంటాడు ముందు. ఏమని? నేను సిగరెట్ మానేస్తున్నాను ఈ రోజు నుంచి అని. బంధువులందరికీ చెప్పు, స్నేహితులందరికీ చెప్పు, అందరికీ చెప్పు, అందరికీ చెప్పు, కనబడిన వాళ్ళందరికీ చెప్పమంటాడు. ఎందుకట? కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది. ఎవడు పడితే వాడు వచ్చి అడుగుతుంటాడు, ఏరా మొన్న ఏం చెప్పావు కదా. ఇప్పుడు సైకాలజిస్టులకి తెలియని రహస్యం ఏంటంటే, సిగ్గులేనోడు వంద మందికి చెప్పినా ఆడి బతుకు కుక్కతో కొంకరన్నట్టు ఆడు వంద మందికి చెప్పాడండి. ఇప్పుడు వంద మంది మళ్ళీ అడుగుతారు అంతే, ఎరా మొన్న అన్నావు కదరా మానేస్తానంటే అంటాం మా అంటామా? సైకాలజిస్టులకి తెలియని రహస్యం అనమాట అది. వీడు అంతే వీడు. సో వీడు వంద మందికి చెప్పుకోవడం కాదు, వీడికి వీడు గట్టిగా చెప్పుకోవాలి, వీడికి వీడు గట్టిగా చెప్పుకోవాలి. రే ఇంకా ఇక మీదట దాని జోలికి మనం వెళ్ళకూడదు అని చెప్పుకొని ఇక దాన్ని ఏం చేసేయాలి, అక్కడితో కట్ చేసేయగలగాలి. ఆ సామర్థ్యం ఇతని హృదయంలో పుట్టాలి. అలా కాకుండా వంద మందికి చెప్పినా వెయ్యి మందికి చెప్పినా నీ మనసులో లేనప్పుడు ఇంకా నువ్వేం చేస్తావు? ఎక్కడి నుంచి వస్తుంది అది? అవునా కదా? రైట్.